Hi friends, good morning. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, మనం ఇప్పుడు ఎక్కడికన్నా జర్నీ చేస్తున్నాం అనుకోండి, బస్సులో కావచ్చు, బండి మీద కావచ్చు, వెహికల్ ఏదైనా కావచ్చు, అద్ దారి అనేది, రోడ్ అనేది బాగుంటే జర్నీ అనేది ఫాస్ట్‌గా హ్యాపీగా సాగిపోయిద్ది అనమాట. అలా కాకుండా గతుకులు గతుకులుగా ఉందనుకోండి, అసలుకి అలా మనం పని అయిపోయిద్ది అనమాట, అలాగుండిద్ది. అదేవిధంగా మన లైఫ్‌లో కూడా కష్టాలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి అన్నమాట. ఎన్ని కష్టాలు సుఖాలు వచ్చినా కానీ అమ్మాయికి కావచ్చు, అబ్బాయికి కావచ్చు, ఇద్దరికి, ఒకరికి కాదనమాట. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకుంటా ఉంటేనే, ఒకరు అర్థం చేసుకోకపోయినా రెండో వాళ్ళు సర్దుకొని పోగలిగితే హ్యాపీగానే ఉండొచ్చు అనమాట. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే సొసైటీలో అమ్మాయిలు బాగా చదువుకుంటున్నారు, అబ్బాయిలు బాగా చదువుకుంటున్నారు, జాబ్ చేస్తున్నారు. కొంతమంది అయితే అబ్బాయిల కన్నా ఎక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఉంటున్నారనమాట. ఎక్కువ సంపాదిస్తారు కొంతమంది, కొంతమంది ఈక్వల్గా సంపాదిస్తారు. అసలుకి ఎంతో కొంత ఎర్న్ చేస్తూనే ఉంటున్నారు. సో అదేంటంటే ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా అడ్జస్ట్ కాలేకపోతున్నారు హస్బెండ్ తోటి. పెళ్ళి కాకముందు ఇష్టం వచ్చినట్లు ఉంటున్నారు కదా, శాలరీసు అవన్నీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడము, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఉంటున్నారు. ఇంకా పెళ్ళైన తర్వాత హస్బెండ్తో సెట్ కాలేకపోతున్నారనమాట. ఇవి నేను చాలా చూస్తున్నాను ఈ మధ్య, అసలుకి మరీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ విషయాలు చిన్న చిన్న వాటికి గొడవలు పడడము, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడము, అలాగా జరుగుతుందనమాట. ప్రతి చోట అలానే ఉంది, ఒక చోట అని కాదు. ఎవరో కొంతమంది ఉంటున్నారు మంచిగా. నేను సంపాదిస్తున్నాను, నీ మాట నేనెందుకు వినాలి, నువ్వు లేకపోయినా నా కాళ్ళ మీద నేను ఉండగలను అనే థాట్లో ఉంటున్నారనమాట చాలా వరకు. ఆ థాట్ నుండి బయటకు వస్తే హ్యాపీగా ఉండిపోవచ్చు. ఆ థాట్ అనేది ఎప్పుడు పోతుందో ఏమో కానీ అర్థం కావటం లేదు అసలుకి. ఈ మధ్య ఇలాంటివి ఎక్కువ అయిపోయినాయి. ఎక్కడో ఒక చోట కానీ ప్రతి చోట ఇలాగే ఉంటుందన్నమాట.
ఎన్ని గొడవలు జరిగినా గానీ, కొంతమంది దగ్గర అయితే అసలకి గొడవ అనేదే ఉండదు. గొడవలు లేకుండానే విడిపోతూ ఉంటున్నారు. అలాగుంటుందనమాట బయట సొసైటీలో. మనం ఇంట్లో కూర్చుంటే మనకేం అర్థం కావటం లేదు గానీ, బయటికెళ్ళి చూస్తే రకరకాల మనుషులు, రకరకాల బిహేవియర్స్ ఇలాగుంటున్నారసలకి. వాళ్ళందరితో పోల్చుకుంటే మనం పిచ్చోళ్ళము అన్న ఫీలింగ్ వస్తుందనమాట నాకైతే. నిజంగానే పిచ్చిదాన్నేమో అనిపిచ్చిద్ది ఒక్కొక్కసారి. వాళ్ళ డిమాండ్సు అవి అసలకి మామూలుగా ఉండవసలకి. వాళ్ళు చెప్పిందే వినాలి అంటారు. ఇంకా సెకండ్ ఒపీనియన్ ఉండదనమాట. సెకండ్ ఆప్షనే ఉండదు. అలాగుంటుందసలకి. అలా కాకుండా బాగుంటే ఎంతో హ్యాపీగా ఉండిద్ది కదా! ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కలిసుంటేనే హ్యాపీనెస్ అనేది ఉండిద్ది. కొన్ని రోజులు గొడవలు జరుగుతానే ఉంటాయి. ఏ హస్బెండ్ వైఫ్‌కైనా గొడవలు జరుగుతానే ఉంటాయి. జరగకుండా ఉండాలంటే ఆహ్, వాళ్ళేదో యాక్టింగ్ చేస్తూ ఉన్నట్టు అని నేను అనుకుంటాను. ప్రతి హస్బెండు, వైఫు రోజుకి ఎన్ని సార్లు కొట్టుకుంటారో, ఎన్ని సార్లు తిట్టుకుంటారో. అలాగుంటేనే బాగుండిద్ది. గొడవలు పడకుండా ఉండడం కన్నా అప్పుడప్పుడు గొడవలు పడాలి. అప్పుడే బాగుండిద్దని నా ఫీలింగ్ అనమాట. ఇంకా పేరెంట్స్ గూడా వాళ్ళకి చెప్పరేమో, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని చెప్పేసి. చెప్పటం లేదో, లేకపోతే చెప్తే వాళ్ళు వినటం లేదో ఏమో గానీ, ఇంకా అలాగే జరుగుతుందనమాట. ఎన్ని గొడవలు పడినా గానీ కలిసుంటేనే వాల్యూ ఉండిద్దనమాట. ఒకసారి మ్యారేజ్ అయ్యి దూరమయ్యాక, అదే విడిపోయాక అంత వాల్యూ ఉండదు. దగ్గర వాళ్ళు గూడా మనం ఒక తప్పు చేసామంటే చాలు, ఇంకా ఎక్కువగా చేసి చెప్పుకుంటా ఉంటారనమాట. చేసింది చిన్న ద- తప్పైనా గానీ, ఏ తప్పైనా కావచ్చు, చేసేది చిన్న తప్పైనా గానీ, ఇంకా మనం చేసిన దానికి ఇంక ఎంతో కల్పించి చెప్పుకుంటా ఉంటారనమాట. తప్పు ఎవరిదనేది గూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఇంట్లో పేరెంట్సు, వైఫ్ అండ్ హస్బెండ్ కన్నా ముందు బయట వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట. వాళ్ళది తప్పు, వీళ్ళది తప్పు అని జెప్పేసి. అలాగుండిద్ది ఊళ్ళో వాళ్ళది ఒక బాధ అనమాట. ఫైనల్‌గా నేను చెప్పేదేంటంటే, ఏ అలవాట్లు లేకుండా ఉంటారు కదా! అలాంటి వాళ్ళని మాత్రం మిస్ చేసుకోకూడదనమాట. అంటే డ్రింకింగు, స్మోకింగు అలాంటి అలవాట్లు లేకుండా ఉంటారు కదా! అలాంటి వాళ్ళు గొడవ పడినా ఏం కాదు. ఇంకొకరు సర్దుకుపోతేనే బాగుండిద్ది. ఫైనల్‌గా ఇంకా అది ఫ్రెండ్స్ నేను చెప్పగలిగింది. మాకైతే టైం ఎనిమిది అయ్యింది. అమ్మాయి వాళ్ళు స్కూలుకి గూడా వెళ్ళిపోయారు సెవెన్ థర్టీకి. అయినా మంచు చూడండి ఎలాగుందో అసలు. విపరీతంగా ఉంది. మా ఊరి ఆంజనేయ స్వామి గుడి గూడా కనిపించటం లేదసలు. ఇది బ్రహ్మంగారి స్వామి గుడి మా ఇంటి ముందుది. ఆంజనేయ స్వామి గుడి ఆ చెట్టు వెనకుండిద్ది కదా! కనిపించను కూడా కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. Thank.